Icon star alluarjun తో trivikram cinema పట్టాలెక్కుతోందా? అఫీషియల్ గా అనౌన్స్మెంట్ అయితే వచ్చింది, కానీ ఈ cinema ఎప్పుడు స్టార్ట్ అవుతుందో క్లారిటీ మాత్రం లేదు. ఎందుకంటే alluarjun present Atlee movie చేయబోతున్నాడు. ఈ మూవీ భారీగా తెరకెక్కించబోతున్నాడు ఆట్లీ. ఇక ఈ మూవీని చేస్తూనే మరోపక్క trivikram సినిమాలో జాయిన్ అవుతాడన్నారు. కానీ ఇంత భారీ ప్రయోగానికి మధ్యలో trivikram cinema అంటే డౌటే, అలానే కష్టమే అంటున్నారు. అంటే trivikram ఆట్లీ cinema కంప్లీట్ అయ్యే వరకు ఎదురు చూడాల్సిందేనా, లేక మరో సినిమాతో ముందుకు వెళ్తాడా అనేది తెలియాల్సి ఉంది. గుంటూరు కారం మూవీ 2024 సంక్రాంతికి వచ్చింది. ఇక అప్పటి నుంచి trivikram alluarjun కోసం వెయిట్ చేస్తే 2024 జూలైలో ఈ cinema రాబోతోందని అఫీషియల్ గా కన్ఫర్మ్ చేశారు. అది కూడా 2025 మార్చ్లో షూటింగ్ అన్నారు. కానీ ఈ సినిమాపై ఎటువంటి అప్డేట్ ఇవ్వకుండా సైలెంట్ గా trivikramకి చెప్పిన టైంకి ఆట్లీ సినిమాలో జాయిన్ అయ్యాడు. అఫీషియల్ వీడియోతో క్లారిటీ ఇచ్చాడు alluarjun. అంటే trivikram సినిమాని alluarjun పక్కన పెట్టేశాడా లేక వెయిట్ చేయమంటున్నాడా అనేది క్లారిటీ లేదు. ఇక మాటల మాంత్రికుడితో ramcharan cinema ఉంటుందన్నారు. అలానే రామ్ పోతినేని వెంకటేష్ తో మల్టీ స్టారర్ ప్లాన్ చేశాడన్నారు. మరి trivikram bunny కొరకు వెయిట్ చేసే టైంని ఏ హీరోకి కేటాయిస్తాడో లేక ఆట్లీ cinema కంప్లీట్ అయ్యే వరకు వెయిట్ చేస్తాడో అనేది చూడాలి. guruji మనసులో ఏముందో తెలియాలి అంటే ఇంకొన్ని నెలలు వెయిట్ చేయాల్సిందే అంటున్నారు. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.